Hi hello welcome back to my channel. So మేమైతే ఒక ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. దానికోసం ఈ సంత అంతా ఇప్పుడు ఇవన్నీ నేను సర్దాలి. పడతాయో లేదో తెలియదు కానీ బట్ నేనైతే సర్దాలి. ఇటు సైడ్ అన్నీ నా బట్టలు సర్దుదాం అనుకుంటున్నాను. చాలా బట్టలు ఉన్నాయి, పడతాయో లేదో తెలియట్లేదు. ఆ బావ బట్టలు సర్దేద్దాం, లోపలికి ఉంటుంది కదా, క్లోజ్ చేస్తాం కాబట్టి ఇటు సైడ్ సర్దేద్దాం. ఇవి షూ ఆర్గనైజర్స్ అనమాట, ఇందులో పెట్టుకుందామని చెప్పేసి ఇచ్చినారు. ఇది బ్యాగే ఇచ్చినారు. సో ఈ బ్యాగ్ కూడా బాగుంటుంది అనమాట. ఈ బ్యాగ్ మీకు చూపించలేదు బట్ బాగుంటుంది. ఇది సరిపోదు, చిన్నగా అవుతుంది. వాళ్ళు ఇచ్చినది పక్కన పెట్టేసి మనం కొన్నాం కదా సపరేట్గా, ఇందులో మన షూస్ అవి పెట్టేద్దాము. సో ఇవి నా షూస్ అనమాట.
సెట్
చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మిగతావన్నీ ఫట్ ఫట్ అని అలా పెట్టేయచ్చు. ఇవి నా షూస్, ఇంకా ఇవి నా స్లిప్పర్స్, ఇవి మా బావవి అవి కాబట్టి నేను ఇలాగే పెట్టేస్తున్నాను. ఇందులోనే 2 పెట్టేయడం బెటర్. షూకి అయితే ఒకటే పడుతుంది. మా బావ షూస్ కూడా ఉన్నాయి కానీ అవి వేసుకుంటాడంట. సో అందుకని చెప్పేసి నేను అవి పెట్టలేదు. నేను వచ్చేటప్పటికి ఏమన్నా కావాలి అనుకుంటే ఒకటి ఎక్స్ట్రాగా నేను ఇందులో పెట్టేస్తాను.
చేసుకొని వెళ్ళాలి తను
పెట్టేసి ఇవి రెండు పెట్టేశాను. బ్యాగ్స్ తీసుకున్నాం కదా, ఈ మీడియం దాంట్లో మనము షాంపూస్ అవన్నీ పెట్టుకుందాము. పెద్ద పెద్ద బాటిల్స్ మనం తీసుకోలేం కదా, సోప్స్ కూడా క్యారీ చేయలేం.
లో
అందుకే బాడీ వాష్ తీసుకున్నాను నేను. రెండిట్లో నింపి పెట్టినాను అనమాట, సరిపోద్దో లేదో అని చెప్పి. బ్రషెస్ ఇవి, అండ్ ఒక చిన్న పేస్ట్ కూడా పెడతాను. ఇవన్నీ బాత్రూమ్కి సంబంధించినవి కాబట్టి ఫేస్ వాష్ అనమాట.
ఇందులో
ఇంకంతే, వాష్రూమ్కి ఇవన్నీ సరిపోతాయి. Washroom things. ఇందులో మన మేకప్కి సంబంధించినవన్నీ పెట్టేసుకుందాము. సో లిప్స్టిక్స్ ఏమన్నా, లిప్స్టిక్స్ ఇంకా మొత్తం నెయిల్ పాలిషెస్, మొత్తం మేకప్ అన్నీ ఇందులో పెట్టేస్తున్నాను. ఎందుకంటే అన్నీ ఒక చోట ఉంటే బెటర్ కదా అని చెప్పి. ఇవి సన్ స్క్రీన్ వైప్స్ అనమాట. సో ఇవి కూడా ఇందులో పెట్టేస్తాను. ఇంకొక ఈ వైప్స్ కూడా తీసుకున్నాను, బట్ ఇవి మేము వెళ్ళే జర్నీలో ఏమన్నా యూజ్ అవుతాయి. సో ఇది మాత్రం నేను క్యారీ చేస్తాను కదా బ్యాక్ ప్యాక్, దాంట్లో పెట్టేసుకుని స్టిక్కర్స్, జ్యువెలరీ ఇదంతా ఒక బ్యాగ్లో పెట్టేసినాం అనుకోండి, మనకన్నీ ఒక చోట ఉంటాయి.
ఇంకా వెంటనే ఒక్క
పర్ఫ్యూమ్ ఇలా తీసి పెడతామా బాక్స్లో పెడతామా అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే తీసి పెట్టేస్తే గ్లాస్ కదా, ఊరికే ఎందుకులే ఇలాగే పెట్టేద్దాం. నేను ఇట్లా ఇయర్ రింగ్స్ అన్నీ చిన్న బాక్సెస్లో పెట్టుకున్నాను, ఇట్లా ఇయర్ రింగ్స్. సో ఇవి ఇంకా హ్యాండ్కి వేసుకున్నాను కదా బ్రేస్లెట్స్, చిన్న చిన్న చైన్స్ ఏమన్నా ఉంటే ఉంటాయి. ఇవి ఇట్లా 2 బాక్సెస్లో పెట్టేసుకున్నాను.
ఇది కూడా బ్యాగ్లో పెట్టుకుంటాను నిద్రపోవడానికి, ఒకవేళ లైట్స్ వేసినా పడుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ఇవి మాత్రం బ్యాగ్లో పెట్టేసుకుంటాను. సో ఇవి కోమ్స్, ఇది చిన్నది అవసరం లేదు, గ్లాస్ లాగా సౌండ్ వస్తున్నాయి.
నేను
ఇవైతే కొంచెం త్వరగా విరిగిపోతాయని కూడా అనిపిస్తుంది. లేదు సో చాలు ఓకే. హెడేక్ అట్లా వస్తుంది కదా అని చెప్పి ఆయిల్ పెట్టుకున్నాము. మేము వెళ్ళేది ఒక 4-5 డేస్ trip కాబట్టి అవసరం పడుతుంది కదా, సో ఆయిల్ కూడా పెడుతున్నాను. ఇంతే, ఇంక బ్యాగ్ ఫుల్ అయిపోయింది. క్లచెస్ ఇవన్నీ ఉన్నాయి ఇందులో. నేను బ్యాంగిల్స్ ఇంకా ఇట్లా జ్యువెలరీ ఉంటే పెట్టుకున్నాను అనమాట. మిగతావన్నీ ఇట్లా బ్యాంగిల్స్, ఇవి మొత్తం బ్యాంగిల్స్ అన్నీ బాక్స్లో పెట్టేసినాను, ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇందులో పెట్టేసినాను.
ఇంకా
ప్లక్కర్స్ ఇవన్నీ హెయిర్ యాక్సెసరీస్ ఉంటాయి కదా, అవన్నీ ఇట్లా చిన్న బాక్స్లో పెట్టినాను, విరిగిపోతే అలాగే వేసేస్తాయి అని చెప్పి ఇవి రెండు సపరేట్గా పెట్టుకుందాం మనము. మేకప్ మాత్రం ఇందులో పెట్టేసినాను. బ్యాంగిల్స్ ఇందాక చూపించాను కదా, బ్యాంగిల్స్, కోమ్స్, సో ఇట్లా ఆయిల్, ఇట్లా పెద్ద పెద్దవన్నీ ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇందులో పెట్టేసినాను.
ఇంకా
ఇంకా చిన్న బ్యాగ్లో నా మేకప్ది ఉన్నాయి.
అయిపోయినాయి అన్నమాట.
సో ఈ 3 సెట్ అయిపోయినాయి. ఇవి మనం సపరేట్గా బ్యాగ్ ఎక్కడైనా స్పేస్ ఉంటే పెడతాము.
సో ఇవి 3
బాక్సెస్ అన్నీ తీసేసి పెట్టేసుకోవాలి.
ఇంక ఇవన్నీ
లాక్ వేసేయచ్చు కదా అవి. నేను హెయిర్ డ్రైయర్స్, స్ట్రైట్నర్స్ కరెక్ట్గా పెట్టేస్తే సరిపోతుంది. టవల్స్ కంపల్సరీ టవల్స్ అయితే తీసుకెళ్ళాలి, ఏవి మర్చిపోయినా మర్చిపోకపోయినా. ఇది హెయిర్ది అనమాట, హెయిర్ టవల్ అయితే సపరేట్గా తీసుకున్నాను నేను. ఇవన్నీ నేను ఇట్లా మనం యూజ్ చేసే ఇవన్నీ ఒక సైడ్ పెట్టేస్తూ శారీ కూడా పెట్టుకుంటున్నాను నేను.
కొన్నాను
అక్కడ ఏదన్నా టెంపుల్స్ అలా ఉంటే వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి నేను ఒక శారీ కూడా పెడుతున్నాను. అంత పర్సనల్ వేరు. సో అది అటు సైడ్ అంతా ఫుల్ అయిపోయింది. సో ఇది నా జాకెట్ అనమాట. నాకు ఇది బాగా నచ్చింది, చాలా నచ్చి తీసుకున్నాను. దీని గురించి నేను తర్వాత మళ్ళీ నీట్గా చూపిస్తాను. బట్టలే పెట్టలేదు, అదే అటు సైడ్ మొత్తం ఫుల్ అయిపోయింది.
అండి
సో ఇటు సైడ్ బట్టలు ఒక్కటే పెట్టాలి.
ఇవన్నీ
మార్నింగ్ ఐరన్ చేశాను. సో నేను వెళ్ళే ప్లేస్ కొంచెం బీచ్ ప్లేస్ కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం అన్నీ ఎట్లా ట్రెండీగా ఉన్న బట్టలన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. అన్ని ట్రెండ్గా ఉన్న బట్టలు పెట్టుకుంటున్నాను. ఇంకేదన్నా ఎథ్నిక్ వేర్ అట్లా వేసుకోవడానికి టెంపుల్స్లో ఎక్కడైనా వేసుకోవాలనుకుంటే దానికోసమని ఇట్లా నార్మల్ దానికోసమని ఇట్లా కుర్తాస్ పెట్టుకున్నాను. చూద్దాము. ఇవన్నీ ఫ్రాక్స్ అన్నమాట. సో ఫ్రాక్స్ అన్నీ ఒక సైడ్ పెట్టేస్తాను. ఇది ఇంకా ఇది బర్త్డే రోజు ఒక్కటే వేసుకున్నాను అనమాట. నాకు బాగా నచ్చి తీసుకున్నాను ఇది. సో ఇది కూడా వేసుకుందాం అక్కడ మనం.
ఒక షార్ట్ కుర్తీ కూడా పెట్టినాను. ట్యాగ్స్ తీయకుండా అట్లే పెట్టుకుంటున్నాను నేను, మహానుభావురాలు. ఫేవరెట్ ఇవి, బట్ ఏంటంటే వేసుకోవడానికే టైం కుదరలేదు ఎప్పుడు వేసుకోవడానికి. మంచిగా ఉన్నాయి, క్వాలిటీ బాగుందని చెప్పేసి అలాగే పెట్టేసినాను. ఇప్పుడు టైట్ అయితే ఏమో తెలీదు, బట్ వేసుకుందాం, కుదిరితే వేసుకుందాం, లేదు అంటే రిటర్న్ తీసుకొస్తాం. జస్ట్ ఇవన్నీ ఊరికే క్యాజువల్గా అట్లా వేసుకోవడానికి ఉంటాయి కదా అని చెప్పేసి పెడుతున్నాను, చూడాలి మరి. ఇదొక లెగ్గిన్ ఇది అండ్ లెగ్గిన్స్ 2. ఫస్ట్లో ఒక ఫ్రాక్ చూపించాను కదా బ్లాక్ కలర్ది, దాని మీదకి వేసుకోవడానికి బాగుంటుంది ఇది. సో దాని మీదకే తీసుకున్నాను అది, ఎక్కడ పడతాయనో ఏమో. సో ఇందాక కుర్తాస్ చూపించినాం కదా, దాని మీదకి తీసుకున్న ప్యాంట్స్ అన్నమాట ఇవి. కుర్తాస్ చూపించాం కదా, black and green colour, light green colour. So వాటి మీదకి తీసుకున్నాను. నాకు ఇష్టం అన్నమాట ఇలాంటివి వేసుకోవడం ట్రావెల్లో కానీ ఎక్కడికైనా. ఇప్పుడు ఇవే బాగుంటున్నాయి, లెగ్గిన్స్ అయితే అసలు వేసుకోవాలని కూడా అనిపించట్లేదు.
కాట్లేదు.
ఒక చున్నీ మోస్ట్లీ నేను యూజ్ చేయను. ఏంటంటే మేము వెళ్ళే ప్లేసెస్లో టెంపుల్స్కి అలా అలౌ చేయరంట. ఒకవేళ నేను శారీ కట్టుకోవడం కుదరకపోతే డ్రెస్ వేసుకున్నప్పుడు ఇట్లా వేసుకోవడానికి సింపుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి చున్నీ అండ్ స్కార్ఫ్ పెట్టేసినాను. 2-3 పెట్టేసినాను అంతే.
ఒక
జీన్స్ కూడా రేపు ఏది వేసుకోవాలో తెలియదు, జాకెట్టే పట్టట్లేదు, మేబీ వేసుకోవడం బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు.
సాక్స్
సో ఉన్నాయన్నమాట నా ఇవన్నీ షూస్ ఇక్కడే ఉన్నాయి కదా, సో సాక్స్ ఇక్కడే అడ్జస్ట్ చేద్దాము. 2 ట్రాలీస్ ఉంటే ఎలాగా అని ఆలోచిస్తున్నాను. సో ఒకటి సర్దేశాను. బాబా బట్టలు నేను లెంజుగా పట్టేస్తాయి, బాబా బట్టలన్నీ పట్టేస్తాయి దీంట్లో.
మోస్ట్లీ
ఏంటంటే లగేజ్ ఎక్కువ వెనకాల వేసుకొని వెళ్తే తలనొప్పి, ఊరికే చాలా కష్టమైపోద్ది. నాలుగే నాలుగు బట్టలు పడుతున్నాయి. అటు సైడ్ పెట్టేసినాను, ఇటు సైడ్ ఇంకా షర్ట్స్ ఇవన్నీ పెడతాము.
అవన్నీ
ఇంకా ప్యాంట్ కూడా ఇటు సైడ్ పట్టుద్దడం ఎంత కష్టమో అనిపిస్తుంది ఈరోజు.
సర్ది
ఎందుకంటే ఒక 2 డేస్ కొనుక్కోండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేయచ్చు. ఇట్లా 4-5 డేస్ కంటే పిచ్చిలేస్తుంది సర్దడానికి కూడా మనుషులకి. నిజంగానే ఇంకా ఇంట్లోనే లేను నేను, సారీ 2-3 డేస్ నుంచి నాకు అసలు అన్నీ దీని గురించే ఉండిందన్నమాట.
సరే
అసలు 3 డేస్ ముందంటే మళ్ళీ అదొక తలనొప్పి, మరీ ముందు సర్దేస్తే మళ్ళీ మళ్ళీ కావాల్సింది తీస్తుంటాం పెడుతుంటాం వెళ్ళే వరకు. అదేదో వెళ్ళే ముందు సర్దామనుకోండి అవే సెట్ అయిపోతాయి. మోస్ట్లీ డన్, ఒక్కటి ఉన్నాయి. సర్దే చూస్తుంటే పిచ్చిలేస్తుంది నాకు. బాగా బట్టలు పట్టాయి.
బ్యాగ్ అనుకుంటే రెండు బ్యాగులు అయినాయి, 2 బ్యాగ్స్ అయిపోయినాయి అనుకుంటే రెండు బ్యాగులు అయినాయి.
packing
సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి, ఇంకా ఏ ప్లేస్కి వెళ్తున్నాం అనేది మీకు కనుక అనిపిస్తే నేను పెట్టుకున్న లగేజ్ని బట్టి గెస్ చేసి కామెంట్ చేయండి. ఒక హింట్ అయితే ఇస్తాను.
అయితే ఇస్తాను.
నేను ఆల్రెడీ లగేజ్ సర్దేటప్పుడు బీచ్ ప్లేస్ అని చెప్పాను. సో బీచ్ ప్లేస్కి వెళ్తున్నాము. మీరు గెస్ చేస్తే మాత్రం కింద కామెంట్ చేయండి.
ఇది ఒకటి
ఒక్కటే మాకు ప్లాన్ ఉందన్నమాట, ఇది అస్సలు లేదు మైండ్లో. దీంట్లో ఒక్కటి ఎలాగైనా సర్దేద్దాం అనుకున్నాము. బట్ ఏంటంటే ఎక్స్ట్రా ఏమొచ్చినాయి అంటే ఇవి ఉన్నాయి కదా షూస్, చెప్పులు, అవి కొంచెం స్పేస్ ఎక్కువ తీసుకున్నాయి. మా బావ వచ్చిన తర్వాత చూస్తాము రెండు అటు ఇటు చేయడానికి. ఒకవేళ సరిపోవు అంటే ఇంకా we have to take these 2 luggages for 4 వచ్చాక trip వీడియోస్ అన్నీ లైన్గా పెడతాను.
వెళ్ళేసి
నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.